Hi viewers, welcome to asplants. ఈరోజు నేను మీకు కొన్ని Bougainvillea ప్లాంట్స్ చూపిస్తాను. అదేనండి కాగిత పువ్వులు అంటారు కదా అవి. దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, పింక్, రెడ్, వైట్ చాలా ఉంటాయి కలర్స్. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను, ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పింక్ కలర్లో ఉన్న Bougainvillea ప్లాంట్ ఇది బిగ్ సైజులో ఉంది. ఇది పాట్లో పెట్టి ఉంది చూడండి. ఇవన్నీ Bougainvillea ప్లాంట్సే. చూడండి కలర్ స్ట్రక్చర్ ఎంత బాగుందో, పింక్ కలర్లో ఉంది ఈ ఫ్లవరు, చాలా బాగుంది చూస్తానికి. గార్డెన్లో అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఈ ప్లాంట్స్. మీరు పెట్టుకున్న చోట చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. ఆ ప్లేస్ అంతా చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఇందులోనే మనం డిఫరెంట్ కలర్స్లో షేప్స్ చేసుకోవచ్చు. అక్కడ ఫ్రంట్లో బాల్ షేప్లో ఉన్నవి మీకు చూపిస్తాను. ఇంకెక్కడ ఉన్నది వైట్ కలర్లో అనమాట. చూడండి ఎంత బాగుందో ప్లాంట్ ఇది. ఇది పింక్ కలర్లోది. ఇంకా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇంకెక్కడ చూడండి, ఇది వేరే షేప్ కలర్స్, ఇక్కడ ఉన్నది వేరే కలరు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. ఇవన్నీ Bougainvillea ప్లాంట్సే. ఇక్కడ చూడండి, ఇదో రకం ఫ్లవర్. ఇది కలర్ చూడండి, ఇది ఈ కలర్ ఏంటో మరి రెడ్ కలరా ఏంటి ఒకసారి చూసి కామెంట్ చేయండి మీరు. ఇటువంటి పాట్స్లో వస్తాయి మీకు ప్లాంట్స్. ఇందులోనే మీకు డిఫరెంట్ షేప్స్ ఉంటాయి. ఆ షేప్స్ కూడా ఇప్పుడు చెప్పిస్తాను మీకు. బాల్ షేప్లో అవి ఉంటాయి మాట ఇక్కడ. ఇక ఇప్పుడు చూస్తున్నవన్నీ మీరు బాల్ షేప్లో ఉన్న Bougainvillea ప్లాంట్స్ మాట ఇవి. ఇంత పెద్ద డబ్బలో మీకు ప్లాంట్ అరేంజ్ చేసి ఉంటుంది. చూడండి ఇది ఎంత బాగుందో ప్లాంట్.
ఇవన్నీ రౌండ్ షేప్లో ఉన్న Bougainvillea ప్లాంట్స్ ఇవి. మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే please reach out us. Screen మీద మీకు నెంబర్ ఇస్తాను. ఇటు వాటర్ ఎక్కువగా తీసుకోవు, మనం ఎంత తక్కువ వాటర్ ఇస్తే అంత ఫ్లవర్స్ వస్తాయన్నమాట ఇవి. ఇంక వీటికి ఇంకా ఫ్లవర్స్ పూయలేదు. వీటికి ఫ్లవర్స్ ఎక్కువగా సమ్మర్ సీజన్లో వస్తాయి. మనం నీరు ఎంత తక్కువగా పెడితే అంత ఎక్కువగా ఫ్లవర్స్ పూస్తాయి అన్నమాట ఇవి. ఇవన్నీ రౌండ్ షేప్లో తయారు చేయాలి. వీటిని మనం క్లైంబర్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి చూడండి ఫుల్గా డ్రై అయిపోయినాయా. సమ్మర్లో వచ్చేసరికి మొత్తం అన్ని ఫ్లవర్స్ తోటి ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడు మీరు చూస్తుంది ఎల్లో కలర్ Bougainvillea. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, గుత్తులు గుత్తులుగా చాలా బాగున్నాయి. ఇవన్నీ ప్రూనింగ్ చేస్తే మనకి బాగా కాంతాయి. బాల్ షేప్లో కట్ చేయించాలి ఇవన్నీ. అంటే మాకు వచ్చిన ఆర్డర్స్ బట్టి మేము ప్రూనింగ్ చేయిస్తాం ఇవి. ఇక్కడ చూడండి, ఇవేమో బ్లాక్ కలర్లో బ్యాగ్లో ఉన్నాయి కదా, అక్కడ ఉన్నవేమో టబ్స్లో అనమాట. ఇక్కడ ఇంకో కలర్ ఇవి. ఇందులో సింగిల్ కలర్స్ ప్లాంట్స్ ఉంటాయి, మల్టిపుల్ కలర్స్ కూడా ప్లాంట్స్ ఉంటాయి. మల్టిపుల్స్ అయితే గ్రాఫ్టెడ్ చేసినవి ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను, ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంక ఇక్కడ చూడండి, ఒకే ప్లాంట్కి 2 కలర్స్ ఉన్నాయి గ్రాఫ్టింగ్ చేసినవి. ఒకటి పింక్ కలర్లో ఉన్నవి, ఇంకోటి వైట్ కలర్స్లో ఉన్నవి.
ఇవి ఇంకా ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ఇలా మీకు చిన్న సైజు కవర్స్లో కూడా ప్లాంట్స్ వస్తాయి. అంటే టబ్లో ఉన్నవి ఒక రకంగా కాస్ట్ ఉంటాయి, ఇలా బ్లాక్ కలర్లో బ్యాగ్ ఉన్న కాస్ట్ వేరేగా ఉంటాయి. చూడండి, చాలా బాగుంది కదా ప్లేస్ ఇది.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది నికోటియా ప్లాంట్, Texas Sage అని కూడా అంటారు. ఇది ఆర్నమెంటల్ ప్లాంట్, సోయింగ్ పర్పస్ ఎక్కువగా యూజ్ చేస్తారు. పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ ఉంటాయి ఈ ప్లాంట్కి, చాలా బాగుంటాయి చూడడానికి. లో మెయింటెనెన్స్ ప్లాంట్ ఇది. ఇప్పుడు మీరు చూస్తుంది Malpighia ప్లాంట్. ఇది కూడా ఆర్నమెంటల్ ప్లాంటే, సోయింగ్ పర్పస్ యూజ్ చేస్తారు. ఈ ప్లాంట్తో మనం డిఫరెంట్ షేప్స్ చేయవచ్చు. రౌండ్ షేప్లో, కోన్ షేప్లో, ఇంకా బర్డ్స్, లేళ్ళు అవి ఉంటాయి కదా, ఈ ప్లాంట్స్ తోటే చేస్తారు. ఈ ప్లాంట్ని మనం హోమ్ ఎంట్రన్స్ దగ్గర, రిసార్ట్స్, ఫామ్ హౌసెస్, పాత్వేస్ ఉంటాయి కదా, అక్కడ పెట్టుకోవచ్చు. మంచి ప్రీమియం లుక్ ఇస్తుంది.
మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే ప్లీజ్ రీచ్ అవుట్ అస్. నేను కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్పై ఇస్తాను.